అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న నక్కపల్లి, పాయకరావుపేట, కోటవురట్ల మండలాల్లోని ఉన్నటువంటి హోంమంత్రి అనిత ఆదేశాలతో టీడీపీ నాయకులు విరాళాలు వేసుకుని విజయవాడ వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నక్కపల్లి మండలం టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ భారీ వరదలతో బుడమేరు వద్ద గండి కొట్టి విజయవాడలో పలు ప్రాంతాల ప్రజలు ముంపుకి గురై నిరాశ్రయులైనారని హోంమంత్రి అనిత ఆదేశాల మేరకు పాయకరావుపేట నియోజకవర్గం నుండి నిత్యావసర వస్తువులు లారీ మీద తరలించి విజయవాడలో ఉన్న రాజరాజేశ్వరి నగర్లో ఉన్నటువంటి వరద బాధితులకి నెల రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులు, బట్టలు, దుప్పట్లు మొదలగు సామాగ్రి పంపిణీ చేశారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సాటి మనిషిగా సాయపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వైభోయిన రమణి, జానకి, రమణ, జానకి, శ్రీను, పెద్దిరెడ్డి చిట్టిబాబు, కురందాసు, నూకరాజు, గింజాల లక్ష్మణరావు, తుమ్మల వెంకటరమణ, దేవర సత్యనారాయణ, గునగాల రామకృష్ణ, దార్లా కృష్ణ, గింజాల శ్రీను, యాళ్ల చిరంజీవి, పైలా సత్యబాబు, అల్లు నరసింహమూర్తి, సుంకర బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.